హాయ్ అండి, వర్షం పడుతుంది, పిల్లలకి తినడానికి ఏం లేదు. శనగపిండితో బూందీ తయారు చేస్తున్నా చూడండి. కొంచెం కారం, కొంచెం సాల్ట్, కొంచెం తినే సోడా, కొంచెం వాటర్ వేసుకొని కలుపుకోవాలండి. కొంచెం చూడండి, కొంచెం వాటర్ వేసుకొని కలుపుకోవాలి. కొంచెం పలసాగా రావాలి. ఇది కార బూందీ అండి. ఇంకో చూడండి, చక్కగా కలుపుకున్నాం. ఆయిల్ కాగుతుంది. ఏంటంటే కొంచెం పలసాగా చేసుకొని ఇటు గెంటి తీసుకొని ఇలా పోసేసుకోవాలి. ఎందుకంటే మనకాడ బూందీ ఇది ఉండదు కదండి ఇంట్లో. ఇలాగా కొంచెం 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 ఇదిగో చూడండి బూందీ, కార బూందీ చక్కగా వచ్చింది చూడండి. ఇదిగో చూడండి, గుల్లలు గుల్లలుగా బాగా వచ్చింది. చూడండి, కొట్లకి వెళ్ళి ఎప్పుడు పడితే అప్పుడు ఏం కొనకుండా ఇంట్లో ఉన్న వాటితోనే పిల్లలకు తయారు చేసి పెట్టాలండి. చక్కగా కాలని చూడండి. ఇది జార, ఇది చిన్నది అయిపోయిందండి దేవడానికి. పెద్దదేమో పిండి వేయడానికి పెట్టేశాను కాండి. హాయ్ అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, గంట కూడా కొట్టండి.